Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to WAY VIEW channel. ఈ రోజైతే మనం ఇంకొక గ్రామంతో అయితే మీ ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ గ్రామం పేరు వచ్చేసరికి మీరైతే చూస్తున్నారు కదా, లక్ష్మీ పోలవరం. ఈ లక్ష్మీ పోలవరం అనేది మన ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ జరుగుతున్న ఆ పోలవరం అయితే కాదు. ఈ పోలవరాన్ని అయితే లక్ష్మీ పోలవరం అంటారు. ఇది వచ్చేసరికి అంబేద్కర్ konaseema జిల్లాలో అయితే ఉంది. ఈ గ్రామంలోని ఇంకా పెద్ద స్పెషల్ ఏంటంటే ఇది godavari పక్క గ్రామం. godavari ఇదివరకు అయితే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి అని ఉండేది కదా. ఆ జిల్లాల్లో లెక్కగా godavari పక్కన అయితే ఈ గ్రామం అయితే ఉండేది. ఈ గ్రామం అయితే మంచిగా అందంగా చాలా అయితే బాగుంది. ఈ గ్రామంలో ఎక్కువ అరటి తోటలు, వరి తోట, వరి పంట ఇలాంటివి అయితే ఎక్కువ పండిస్తూ ఉంటారు. ఈ గ్రామం అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మనం రోడ్లు కూడా చూడొచ్చు, అవన్నీ అయితే చాలా అయితే చాలా బాగున్నాయి. మీకైతే ఒక ఫన్నీ ఇన్సిడెంట్, ఈ బాబు అయితే చూడండి ఎంత సీరియస్గా చూస్తున్నాడో. ఏదో నేను ఏదో నన్ను కొడదామన్న ట్రై చేస్తున్నట్టు అయితే చూస్తున్నాడు. తను చూశారు కదా, నాకైతే చాలా ఫన్నీగా అనిపించిందని క్లిప్ అయితే పెట్టాను. ఇంకైతే వీడియోలోకి వచ్చేద్దాము. ఈ గ్రామం అయితే చెప్పాను కదా, 3000 నుంచి 4000 మంది జనాభా అయితే ఉంటారు. గ్రామం లోపల లోపలికి సందులు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. అన్నీ అయితే వీడియో తీయలేదు. ఇప్పుడు మనం వెళ్ళేది మెయిన్ రోడ్డు. మనం వచ్చింది ఎక్కడి నుంచి అంటే ఈతకోట సెంటర్ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఈ గ్రామం అయితే వస్తది. ఈ గ్రామంలో ఒక పెద్ద చెరువు కూడా అయితే ఉంది. ఒక పెద్ద రైస్ మిల్లో అదేదో ఒక కంపెనీ, ఒక పెద్ద షెడ్ కంపెనీ లాగా ఉంది అది. ఆ కంపెనీలో కూడా చాలా మంది వర్క్ చేసుకుంటారంట. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో మంచి మంచిగా ఆహార పదార్థాలు, ఇంకా ఫ్రూట్స్ అలాంటివి చాలా రకాలైతే పండిస్తూ ఉంటారంట. అలాగే మీకైతే మన వీడియో నుంచి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు మన వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూస్తే మన వీడియోస్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా చేసుకోకుండా చూసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. అందుకని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీరు ఏ గ్రామం నుంచి చూస్తున్నారో, మీ ఏ సిటీ నుంచి చూస్తున్నారో సిటీ నేమ్ అయితే కామెంట్ అయితే చేయండి. కామెంట్ ఎందుకు చేయమంటున్నానంటే మన వీడియోస్ ఎక్కడ దాకా రీచ్ అవుతున్నాయి, మన వీడియోస్కి రెస్పాన్స్ ఎలా ఉంటుంది అని కనుక్కోవడానికి నేనైతే కామెంట్ చేయమంటున్నాను. అలాగే మీకు ఈ వీడియోలో నచ్చింది ఏంటి, నచ్చంది ఏంటో కూడా కామెంట్ చేయండి. అలాగే ఇంకా చెప్పాలంటే మీరు ఏదైనా విలేజ్ చూడాలన్నా కానీ ఇలాంటి విలేజ్ అయితే చూపించండి మాకు, నాకు ఈ విలేజ్ చూడాలని ఉంది అయితే కామెంట్ చేయండి. తప్పకుండా అయితే వీడియో అయితే మనం వెళ్ళి తీసి తప్పకుండా అప్లోడ్ చేద్దాం మన ఛానల్లో. ఇంకా అయితే మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. స్టార్టింగ్ చెప్పాను కదా, అటు నుంచి ఇది రెండవ రూటు లోపలికి అయితే రావాల్సి వచ్చింది. ఇలా లోపలికి వెళ్తే ఈ గ్రామానికి సంబంధించిన పొలాలు అవి అయితే చాలా అయితే ఉన్నాయి. మనం ప్రస్తుతం అయితే వచ్చేసింది అయితే ఎండింగ్ అయితే వచ్చేసాము. ఈ ఎండింగ్ నుంచి అయితే లోపలికి అయితే వెళ్తే బాగా లోపలికి అక్కడ ఒక చిన్న షెడ్ లాంటిది ఉంది. ఆ లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. ఆ లొకేషన్ అయితే మీకు అయితే చూపిస్తా. మనం అనుకున్నట్టే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా శ్మశానం దాకా అయితే వచ్చేసాము. ఈ రూట్ చాలా అంటే చాలా లాంగ్ అయితే ఉంది, అందుకనే స్పీడ్ మోషన్లో పెట్టాల్సి వచ్చింది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ బెండకాయ, అలాగే వంకాయ, ఇంకా అలా చాలా రకాల పంటలు అయితే పండిస్తూ ఉంటారంట. ఇది వచ్చేసరికి చెరువు ఫ్రెండ్స్. ఈ చెరువులో అయితే బాగా చెట్లు అయితే ఎక్కువ మొలిచేసినాయి. దీని పక్కన కూడా ఇంకా చాలా రకాల తోటలు అయితే ఉన్నాయి. దీనికి ఆపోజిట్లో అయితే అరటి తోటలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో దాన్ని ఏమంటారంటే క్యాబేజీ కూడా ఎక్కువ పండిస్తూ ఉంటారంట. ఇప్పుడు చూసినవి అయితే అరటి తోటలు, బెండ తోటలు ఇవే. చెప్పాను కదా నేను ఒక లొకేషన్ ఉంది, ఒక పెద్ద షెడ్ లాంటిది. దీని గురించి అయితే నేనైతే కనుక్కోలేదు. ఇదైతే చాలా బాగుంది. సైడ్ లొకేషన్ అయితే ఫొటోస్ దిగటానికి అయితే నెంబర్ 1గా అయితే ఉంటుంది. ఇక్కడ ఏదైనా ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్ అవుతుందో నాకు తెలియదు. చెప్పాను కదా లొకేషన్ ఇదే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఫోటోషూట్ ఎవరైనా దిగాలనుకుంటే దిగండి. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. రియల్గా చూస్తే ఇంకా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. మనం చూసాం కదా, ఇప్పుడైతే మనం మధ్యలో కట్ అయింది చూసావా, ఆ రోడ్డు దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి ఇంకా ఆ రోడ్డు అలా స్ట్రైట్గా ఎక్కడికి వెళ్తుందంటే మనం రీసెంట్గా చూసాం కదా ర్యాలీ వీడియో, ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఈ ర్యాలీ వీడియో ర్యాలీ ఊరైతే వెళ్ళిపోతూ ఉంటుంది ఈ గ్రామానికి నుంచి. ఈ గ్రామానికి దగ్గరలో ఉన్న అతిపెద్ద సిటీ ఏంటంటే రావులపాలెం. రావులపాలెం దగ్గరలో ఉంది ఈతకోట సెంటరు. మెయిన్ మర్చిపోకండి. మీకు ఈ విలేజ్ డీటెయిల్స్ కావాలంటే ఇంకా కావాలంటే గూగుల్లో అయితే సెర్చ్ చేయండి. మనం వీడియో ఎండింగ్ అయితే వచ్చేసాము. ఈ వీడియోలో అయితే మరి ఒకసారి అడుగుతున్నాను మిమ్మల్ని, మీకు ఏమైనా నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకా చెప్పాలంటే మనకి రోడ్లు కూడా అయితే చెప్పాం కదా చాలా బాగున్నాయి, అన్నీ గుడ్ అనుకోవచ్చు ఈ గ్రామంలోని. ఈ గ్రామంలో మీరు ఏమైనా ఈ గ్రామం నుంచి చూస్తుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, అంతవరకు గుడ్ బాయ్.